Congress తరఫున మీ ఓటు బ్యాంకే ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే గెలవడానికి కారణమైందంటారా?
నేనైతే దాన్ని అంగీకరించను. ఎందుకంటే నేను కంటెస్ట్ చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కొండయ్య గారికి
Almost you got 40,000 votes.
44, that serial number 1 అది అసెంబ్లీకి.
Yeah.
ఈవీఎంలో సీరియల్ నెంబర్ 1 అసెంబ్లీ నాకుంటే తెలుగుదేశంకి సీరియల్ నెంబర్ 1 ఎంపీకి ఇచ్చారు.
ఓ
ఈవీఎం ఫస్ట్ పెడితే మా వాళ్ళు కాంగ్రెస్కి ఫెమిలియారిటీ రాలేదు, హస్తం హస్తం అనే బదులు సీరియల్ నెంబర్ 111 అని ఎక్కువ ప్రచారం చేశారు. చేసి ఎల్లంగల్లా ఈవీఎంలు 1 ఏది ఉంటుంది, ఇల్లిటరేట్స్, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, టీడీపీ ఎంపీకి ఎక్కువ. తెలుగుదేశం ఎమ్మెల్యే కన్నా కూడా ఎంపీకి 25,000 ఓట్లు, 24,000 ఓట్లు ఎక్స్ట్రా వచ్చింది. అందులో ఎన్ని అనేది దేవుడు చెప్పాలి, చాలా ఓట్లు మావి కూడా ఉన్నాయి. ఆ రకంగా చూసుకుంటే మాకు చాలా మంచి ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చాయి, ఖచ్చితంగా గెలిచేవాళ్ళు మేము.
వచ్చినట్టే,
అంటే మళ్ళా అయిపోయిన తర్వాత నేను గెలిచేవాడిని, అది నైతికంగా కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళా ఆ గెలిచిన వాళ్ళు మనం ఏదో ఇంకో రకంగా అవమానించినట్టు అయితే, బట్ అక్కడైతే టెక్నికల్ ఫ్యాక్టర్స్లో మాకు నష్టం జరిగింది. అట్లా నేను ఒకవేళ కంటెస్ట్ చేయకపోతే ఇదే కొండయ్య గారికి డబుల్ మెజార్టీ వస్తుంది. అంటే చాలామంది వీళ్ళకి వ్యతిరేకంగానే కదా చేస్తారు డిఫాల్ట్గా.
కరెక్టే.
అసలు ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడితే సగం బూతుల్లో ఏజెంట్లే ఉండేవాళ్ళు కాదు.
అవును.
అంతేగాని నేను కొండయ్య నా వల్ల గెలిచాడని చెప్పుకునే అంత సంకుచితత్వం నాది కాదు. నేను కంటెస్ట్ చేయకుండా చీరాల్లో ఉండడం అనేది ఇటు సూర్యుడు ఇటు పొడిచినా జరిగేది అసలు అసంభవమైనటువంటిది. ఖచ్చితంగా కంటెస్ట్ చేస్తాను, కానీ నేను ఒకవేళ చేయకపోయినప్పటికీ, అంటే హైపోథికేటెడ్ క్వశ్చన్ నువ్వు అడిగిన దానికి answer double of the majority Kondaiah గారికి వచ్చింది.
సో ఎట్టి పరిస్థితుల్లో బలరాం గెలిచే పరిస్థితి లేదు,
క్వశ్చనే లేదు. అప్పుడు వరకు వాళ్ళు ఇక్కడ చేసినటువంటి రకరకాల పరిస్థితులు, గ్రామాల్లో గొడవలు, చాలా తక్కువ ఓట్లు కదా వచ్చింది. ఇప్పుడు ఎంపీకి వాళ్ళకి ఎంపీ 2,20,000 పెద్ద తేడాతో ఓడిపోతే ఎంపీ వాళ్ళకి 1000-1200 తేడా వచ్చింది. మామూలుగా అయితే రావాలి కదా.
అవును.
ఒక పార్టీలో ఉన్నాడు, ఇంకో పార్టీ అధికారంలో ఉండడానికి వచ్చి చాలా పనులు చేశాము అన్నప్పుడు కనీసం ఒక 10,000 అన్నా ఎక్స్ట్రా రావాలిగా. ఇప్పుడు ఎంపీకి యావరేజ్న 34,000 మైనస్ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 32,000 అనుకోండి, వీళ్ళకి అదే తేడా వచ్చింది కదా. అలాంటి దీంట్లో ఒకవేళ నేను కంటెస్ట్ చెప్పి నాలుగు ఎలా గెలుస్తారు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.